సిద్దిపేట జిల్లా దుద్దెడ గ్రామంలో తొమ్మిదివ వార్డులో పంజర్ల కవిత నివాసంలో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వేలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్. సర్వేపై ఎలాంటి అపోహలు అవసరం లేదని మంత్రి పొన్నం ప్రభాకర్ సూచించారు. రాష్ట్రంలో ఎక్కడ ఇబ్బందులు లేవని ప్రజలే స్వచ్ఛందంగా సమాచారాన్ని ఇస్తున్నారని తెలిపారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ తెలంగాణ వ్యాప్తంగా కోటి పదహారు లక్షల ఇళ్లకు ఎనభై ఐదు వేల మంది ఎన్యూమరేటర్స్తో సమగ్ర ఇంటింటి కుటుంబ సర్వే జరుగుతుందని అన్నారు. ముప్పై ఐదు శాతం సర్వే పూర్తయింది. అధికారులకు గ్రామాల్లో ఉన్న ప్రజలంతా సహకరిస్తున్నారు. రాజకీయ పార్టీలు అనవసర దృశ్యప్రచారం చేస్తున్నారు అని అన్నారు.
మీడియా ఫోన్ నెంబర్ కూడా ఒక్కరిదారి రాయమంటారు. ఇంట్లో పెద్ద మనిషి ఒకరిది ఏమైనా ఉంటే ఏమున్నాయో ఆస్తులు గిస్తులు చెప్తారు. పెద్దవాడు బాగా పెద్దవాడు చెప్పబోయి చెప్పబోయే చిన్న వాళ్ళని చెప్పచ్చు కదా. అది
దగ్గరకు
మాది కరీంనగర్. ఏం చదువుతున్నావు? మంచిగా తినాలే, అమ్మ పెడుతుంది అన్నీ అన్నీ అమ్మ తింటుంది. ఏంది నువ్వు ఎయిత్ పెద్దదానివా? ఇద్దరు పెద్ద
యాడ్ అయినాయి. తర్వాత ఇప్పుడు చేసి ఫిఫ్టీ వరకు వేసేసిన సార్.
యాభై చేసినావు.
ఇక ఈరోజు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. పైన డేట్ వేసేస్తాం కంప్లీట్.
అలా నలభై ఒకటి వేసినావు కదా ఆడ. ఇది అయిన తర్వాత
ఆడ నలభై ఒకటి ఉంది, ఈడ కూడా నలభై ఒకటి ఉంటుంది.
డేట్ వేస్తావు ఇవాళ.
ఇప్పుడు డేట్ వేసేస్తాం.
రోజుకి ఎన్ని
టెన్ అవుతున్నాయి సార్ మాకు, టెన్ కూడా కష్టం అవుతున్నాయి.
అంతే. టెన్ టెన్ కష్టం సార్. టెన్ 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 మనం కూడా అంతకంటే టార్గెట్ ఎక్కువ
ఎందుకంటే మాకు హాఫ్ డే స్కూల్ ఉంటుంది సార్.
ప్రమోషన్ లేకుండే. అవునా? గవర్నమెంట్ హ్యాపీనా? నువ్వు నువ్వు ఎట్లా నువ్వు ఎట్లే మరి నువ్వు ఎట్లే?
ఇది పక్కిల్లు. నేను ఇప్పుడు మళ్ళీ అన్ని చెక్ చేసుకొని క్రాస్ చెక్ చేసుకొని పెట్టేస్తాను.
రైట్.
ఇప్పుడు నేను అన్నీ వేసేసుకున్నా కదా సార్ కోడ్స్ ఇట్లా.
నువ్వు తొందరగా చేస్తే తొందరగా కంప్యూటర్
కరెక్ట్ సార్, అథెంటికేషన్ ఉంటుంది అందరికి. వీళ్ళు మళ్ళీ పెడితే ఇబ్బంది, అంటే వాళ్ళు మీరు ఏం రాసుకుంటున్నారో మళ్ళీ ఇంటికి పోయి అనే అవకాశాలు ఉంటాయి.
ఏ లేదు సార్, నో సార్,
అటువంటి
అడగట్లేదు.
నెంబర్ లేదు సార్, అడగట్లేదు.
నువ్వు నలభై ఒక్క ఏళ్ళు తిరిగిన ఎక్కడ బ్యాంక్ అకౌంట్ రాసి కాగితంలో బ్యాంక్ అకౌంట్ రాయమని లేనే లేదు కదా.
లేదు లేదు సార్.
అచ్చా, కులం చెప్పకపోతే కూడా త్రిబుల్ నైన్ ఉంది. There is option of triple nine.
Yes sir, yes sir.
Aadhaar card కూడా ఆప్షనలే. ఉదాహరణ చెప్తున్నారు, ఇస్తారు అవసరం రేపు పొద్దున అందరికీ. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మీరు స్పష్టంగా చెప్పండి పోయిన కాడ ఏ స్కీమ్ కట్ కాదు ఇవన్నీ మొత్తం. ఇప్పుడు మనిషికి ఏమైనా ఇబ్బంది అయితే మనం స్కానింగ్ చేసుకుంటాం, మెడికల్ చెకప్ చేసుకోమా. ఇది కూడా గవర్నమెంట్ ఒక చెకప్ లాగానే ఎవరికి ఏం కావాలో రేపు ఉపయోగించి చేయడం కొరకే కదా.
అడుగుతున్నారు సార్. ఇప్పుడు ఈ సర్వే ఎందుకు ఎందుకు అనే ప్రశ్నలు అయితే వస్తున్నాయి సార్, వస్తే చెప్తున్నారు.
తప్పదమ్మా. దాని దాని ఇప్పుడు
మేడం.
మేడం బాగా.
కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు, కొద్దిగా జరుగు.
చెప్పండి.